హలో అందరికీ, ఇది మన Kalwakurthy market yard. ఇక్కడ వెజిటేబుల్స్ అన్నీ హోల్సేల్లో దొరుకుతాయంట. సో ఒకసారి మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళి అసలు ప్రైజెస్ ఎలా ఉన్నాయో తెలుసుకుందాం.
చెప్పాలా?
చెప్పండి.
మిరపకాయలు 350, 300. వంకాయలు 25, 35.
ఎంతకి? ఎన్ని కిలోలకి?
10 కిలోలకు 350, 350, 300. టమాటా 16 రూపాయల కిలో. కాకరకాయలు 35 రూపాయల కిలో. బెండకాయలు 40 రూపాయలు. దొండకాయలు 25 రూపాయలు, 30 రూపాయలు.
మినిమం ఎంత తీసుకోవాలి అంకుల్? మినిమం ఎంత తీసుకోవాలి?
మినిమం అంటే 10 కిలోలు లెక్క.
10 కిలోల లెక్క.
మినిమం 10 కిలో, 10 కిలోలు లెక్క. 10 కిలోల కంటే ఇప్పుడు మడుందర లెక్క. కేజీ లెక్క అంటేనేమో ఇట్లా రూపాయలు, మడులకు 500, 600 అంటేనేమో మడుందర. చిక్కుడా 750 రూపాయలు 10 కిలోలు.
ఓకే. ఎక్కడి నుంచి వచ్చింది అంకుల్?
ఏంటివి రైతుల దానికి వస్తాయి.
డైరెక్ట్ రైతుల కాడ నుంచి. ఓకే. చెప్పండి అంకుల్.
మిరపకాయ 30 నుంచి 35, తక్కువలో 25 రూపాయలు ధర. టమాటా 4 10 KG rate.
ఎన్ని కేజీస్కి? 10 కేజీస్కి ఎంత?
25 రూపాయల నుంచి 35 రూపాయలు, ఎక్కువలో 35, తక్కువలో 25, కాయల్ని బట్టి రేటు.
ఇంకా?
టమాటా 400 రేటు. క్యాబేజీ 25 రూపాయల కిలో. బీరకాయలు 40 రూపాయల కిలో. దొండకాయలు 35 రూపాయల కిలో. క్యారెట్ 35 రూపాయల కిలో.
చెప్పండి, ఏమేమి ఉన్నాయన్న మీ కాడ?
అన్నీ ఉన్నాయన్నా. కాకరకాయలు, మిర్చి ఉంది, టమాటా ఉంది, బెండకాయలు ఉన్నాయి, వంకాయలు ఉన్నాయి.
వాటి రేట్లు ఎంత? వాటి రేట్లు.
రేటు వంకాయ 30 రూపాయల కిలో, బెండకాయలు 30 రూపాయల కిలో, కాకరకాయలు 25 రూపాయలు, టమాటా 13 రూపాయలు, మిర్చి 35, తర్వాత చింతకాయలు వచ్చేసి 30 రూపాయలు. మినిమం 10 కిలోలు తీసుకోవాలి ఇక్కడ మార్కెట్లో తీసుకోవాలంటే.
సార్.
ఆ విలేజ్ నుంచి రైతులు తీసుకొస్తారు, మేము ఇక్కడ కిరాణా షాపులలో అమ్మనీకి తీసుకుపోతాం.
ఓకే. ఏమేమి కూరగాయలు ఉన్నాయన్న?
వంకాయలు ఉన్నాయి, కాకరకాయలు ఉన్నాయి, బెండ, ఆనంకాయలు.
ఎంత రేట్లు చెప్పగలుగుతారా ఒకసారి?
వంకాయలు 25 రూపాయల నుంచి 35 రూపాయలు వంకాయ.
ఆనంకాయలు అవి,
ఆనంకాయలు ఆనకాయ 20 రూపాయల కిలో,
ఇంకా కాకరకాయలు
కాకరకాయ 30 రూపాయల కిలో.
మినిమం ఎన్ని కిలోలు కొనాలన్న మీ కాడ?
10 కిలోల నుంచి ఇంకెన్నైనా కొనవచ్చు.
10 కిలోల కంటే ఎక్కువ ఎంతైనా కొనొచ్చా? ఎక్కడి నుంచి వచ్చినాయన్న? రైతులా మీరు ఎన్నైనా తీసుకొచ్చిందా?
అందరు రైతులే సార్, చుట్టుముట్టు గ్రామాల నుంచి వస్తాయి.
ఆహా, ఓకే అన్న, thank you. ఏమేమి కూరగాయలు ఉన్నాయన్న?
కాకరకాయలు, బెండకాయ, దోసకాయ, మిర్చి, టమాటా.
రేట్లు ఎంత ఉన్నాయన్న మీ కాడ ఇప్పుడు?
టమాటా వచ్చేసి బాక్స్ వచ్చేసి 350.
ఆ,
మిర్చి వచ్చేసి 350 రూపీస్.
ఆ,
బెండకాయ వచ్చేసి 400 నుంచి 450 10 కిలోలు.
ఆ.
వంకాయ 30 rupees KG.
Minimum 10 kgs అన్న?
10 KG minimum.
10 kgs దాని మీద ఎంత అయినా తీసుకోవచ్చు.
10 KG minimum.
Okay అన్న.
దోసకాయలు వచ్చేసి 30.
30. మిర్చి అన్న?
మిర్చి 35 రూపీస్ నుంచి 40.
ఓకే. ఏమేమి కూరగాయలు ఉన్నాయి మీ కాడ?
పాలకూర ఉంది, పుదీనా, కొత్తిమీర, పుట్టికూర, తోటకూర.
రేట్లు ఏమేమి ఉన్నాయి మీ కాడ?
పాలకూర 20, పుదీనా 30, కొత్తిమీర 30, తోటకూర 10 రూపాయలు.
మినిమం ఎంత తీసుకోవాలి?
కట్టకి 20 రూపాయలు.
ఎన్ని అంటే ఒక్క కట్ట కూడా తీసుకోవచ్చా ఇప్పుడు?
తీసుకోవచ్చు.
ఓకే అండి. ఏడు నుంచి మీరే పండిస్తారా ఇవన్నీ?
మేమే పండిస్తాం.
ఓకే అండి, thanks.